నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తూముకుంట మున్సిపాలిటీలో శ్రీ సాయి అనురాగ్ న్యూ టౌన్ ఫేస్ వన్లో వేద పండితుల మధ్య గణపతి హోమం నిర్వహించారు. హోమంలో పదిహేడు జంటలు పూజలో పాల్గొన్నారు. ఏ బ్లాక్, బి బ్లాక్ అపార్ట్మెంట్ కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో భక్తి శ్రద్ధలతో పూజల్లో పాల్గొన్నారు. గణపతి హోమంలో పాల్గొన్న అరవింద్ గుప్తా, ప్రవీణ్ రెడ్డి, నవీన్, అభిజ్ఞ, ఆంజనేయులు, నాగరాజ్, రాజన్న, మహేష్, నవీన్ సాయి, ప్రసాద్, ప్రదీప్ నాయుడు, సురేష్, కత్తి వెంకటేష్, రమేష్, నాగార్జునుడు, పాండురంగం హోమం పూజలో కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మరి ఈరోజు Sri Sai Anurag New Town phase one Thumkunta Navratri ఉత్సవాలు వినాయకుడిని జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మేము మహాయజ్ఞం, మహాహోమం చేయడం జరిగింది, గణపతి హోమం. దీనికి అందరూ సహకరించేందుకు మేము అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా ఇలా గణేష్ నిమజ్జనం కూడా ఉండబోతుంది. దయచేసి వీలు ఉంటే అందరు దయచేసి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై గణేష్ మహారాజ్కి. మీరు మీరు చూస్తూ ఉన్నారు ప్రస్తుతానికి ఎన్ఎస్టీవీ మన ప్రధాన కార్యదర్శి ఏమంటున్నారంటే, ప్రతిరోజు ఇక్కడ ఎన్నో ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు పూజలు మరియు అర్చనలు, యజ్ఞాలు, ఈ నవరాత్రులు తొమ్మిది నవరాత్రులు తొమ్మిది తొమ్మిది వసంతాలుగా మేము అనుకుంటున్నాము. ఈ అనురాగ్ ఫేస్ వన్ ఎల్లప్పుడూ లేకుండా ఘనంగా ఈసారి మహాయజ్ఞంతో ము ముగించడం జరుగుతుంది. అయితే ఈ యజ్ఞంలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఇది ఇదంతా చేసేది అందరి హ్యాండ్ ఉంది ఇందులో. ఇంకోటి ఏంటంటే ఈ ఉత్సవ కమిటీ తరఫున మేము ఏం చెప్పాలనుకుంటున్నామంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి పాత్ర ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ఒక్క సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం పది వసంతాలు పూర్తి చేసుకుంటుంది. ఇప్పటికే తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకుంది ఇక్కడ అనురాగ్లో. సో వచ్చే సంవత్సరం కూడా కుంకుమార్చన మొదలు మొదలుకొని మన మహాగణపతి హోమం, మరలా ప్రతి ఒక్కరి దేవుడికి సంబంధించిన ప్రతి ఒక్క దానిలో మేము పాల్గొనాలని చెప్పి మేము అనుకుంటున్నాము. సో అందరి సహకారం కావాలి. అలాగే ఆ, ఈరోజు సాయంత్రం ఆరింటి వరకు ఆ, మనం గణనాథుని నిమజ్జనం అనేది ప్రారంభమవుతుంది. కావున అందరూ ప్రతి ఒక్కరు అపార్ట్మెంట్ వాసులు అయి ఉండొచ్చు, బయట వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు, ప్రతి ఒక్కరు వచ్చి దగ్గరుండి మా గణనాథుని ఆరతితో బయటకి సాగనంపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు ఉత్సవ కమిటీ. Thank you.
ముఖ్యంగా అరవింద్ గారు ఎన్నో విధాలుగా సహాయ సహకారాలతోటి ఇలాంటి ఉత్సవాలు జరుపుతున్నారు. వారికి నా తరపున, ఈ అపార్ట్మెంట్ వాసుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి ఎన్నో హోమాలు జరుపుకోవాలని అందరినీ కోరుతున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై.